Hey guys, welcome back to my channel and welcome back to another vlog. నేను రేఖ. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope మీరంతా చాలా బాగున్నారు అని. అయితే నా ఛానల్లో ఇప్పటివరకు the most viewed video అంటే అమ్మ గుండు చేయించుకున్న వీడియో. అది చాలా వెళ్ళింది. It's been two and half months or so. But ఇంకా దాన్ని చూస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు. I'm feeling good about it అనమాట. సో అందుకని కొంతమంది కమెంట్ సెక్షన్లో మీ హెయిర్ స్టైల్స్ చేయండి అక్క అని అడుగుతున్నారు. నా హెయిర్ స్టైల్స్ అంతగా రావు కాబట్టి నేను చేయలేదు. బట్ ఇంకొంతమంది ఏమో అమ్మకి ఇంకెంత జుట్టు వచ్చింది అక్క అని కూడా అడుగుతున్నారు. అందుకని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇది ఫెస్టివల్ వ్లాగ్గా స్టార్ట్ చేశాను. మధ్యలో ఇది గుర్తొచ్చింది కాబట్టి ఇది కూడా చేద్దాం కలిపి అని స్టార్ట్ చేశాను అనమాట. So it's been two and half month కదా, ఇంత జుట్టు వచ్చింది అమ్మకి. బట్ చాలా మందంగా వచ్చింది. ఇంతకుముందు స్ట్రెస్, యాంగ్జైటీ అలానే చాలా వర్క్ ఇవన్నిటి వల్ల చాలా హెయిర్ ఫాల్ ఉండేది తనకి. బట్ ఎప్పుడైతే గుండు కొట్టించుకుందో అప్పటి నుంచి చాలా ఒత్తుగా వస్తుంది. నేను చాలా దగ్గరలో విన్నాను గుండు కొట్టించుకుంటే జుట్టు ఒత్తుగా వస్తుంది అనేది. బట్ నేను ఇంత నిజం అది అని ఎప్పుడూ రియలైజ్ అవ్వలేదన్నమాట. సో గుండు విషయానికి వస్తే అమ్మకి టూ అండ్ హాఫ్ త్రీ మంత్స్లో అంత జుట్టు వచ్చింది. ఎంత అంటే ఎగ్జాక్ట్గా మనం చూపుడు వేలు గారు మధ్య వేలు ఎంత పొడుగుంటుందో అంత జుట్టు అయితే వచ్చింది. సో బాగుంది జుట్టు. బట్ కొంచెం అంటే ఫిఫ్టీకి వచ్చేస్తుంది కాబట్టి అక్కడక్కడ గ్రే హెయిర్ బాగా కనిపిస్తుంది. సో కలర్తో మేనేజ్ చేసుకోవచ్చు కాబట్టి ఎక్కువైపోతే, సో దాన్ని పక్కన పెడితే ఇది ఇంకా ఫెస్టివల్ వ్లాగ్గా కంటిన్యూ చేద్దాం. మా ఊర్లో ఐదు పండుగలు చేస్తారనమాట. సంక్రాంతి ఫెస్టివల్. సో లాస్ట్ పండుగని ఏడాది పండుగ అంటారు. ఆ రోజు ఊర్లో ఉన్న గ్రామ దేవత దగ్గరికి ఊరంతా వచ్చి పొంగళ్ళు పెట్టుకుని కోళ్ళు కోసుకునే వాళ్ళు కోసుకుంటారు, పొటేళ్ళు కోసుకునే వాళ్ళు కోసుకుంటారు, మేకపోతులు ఇట్లాంటి వేటలు కూడా కోస్తూ ఉంటారన్నమాట చీర పెట్టి అమ్మవారికి. సో ఈ ఫెస్టివల్ ఏంటి అంటే ఒక పక్క గ్రామదేవతకి ఊరంతా పొంగళ్ళు పెట్టుకోవటం ఒకటైతే, ఒకళ్ళకొకళ్ళు పరిచయాలు అంటే వేరే వీధిలో ఉన్న వాళ్ళు ఇంకొకళ్ళని పలకరించడం ఇవన్నీ కొంచెం తక్కువగా ఉంటుంది కదా. ప్లస్ కొంతమంది కొన్ని ఊర్లకి అవుట్ ఆఫ్ ఊరుంటారు, ఇలాంటి వాళ్ళంతా వస్తారు కాబట్టి so it is like it is like a meet and greet kind of a festival అనమాట. సో అందరూ ఒక చోట కలుస్తారు, సరదాగా మాట్లాడుకుంటారు, అందరూ వరుసగా ఇలాగ పొంగళ్ళు పెడతారు, మంచిగా కోళ్ళు కోసుకుంటారు, మంచిగా మాట్లాడుకుంటారు, ఎవ్రీబడి టుగెదర్ ఉంటారు. So that is the significance of this festival. ఇంకేమన్నా ఉందేమో నాకు తెలీదు. సో ఇలాగ అందరూ వరుసగా పొంగళ్ళు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి కుంభం పోసి పొంగళ్ళన్నీ ప్రసాదానికి కొబ్బరికాయలు కొట్టుకుని దేవత దగ్గరికి వెళ్ళి బట్టలు పెట్టి ఆశీర్వాదం తీసుకుని ఇంకింటికి వెళ్ళిపోయి కొ కోసుకున్న కోడిని వండుకొని తినేయటమేనన్నమాట. That is the end of the day.
సో ఈ ఫెస్టివల్ అయితే ఎప్పుడు సాయంత్రం త్రీ త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. So that's three three thirty నుంచి స్టార్ట్ అయితే ఊరంతా వచ్చి పొంగళ్ళు పెట్టి కోళ్ళు కోసేసరికి పొద్దుపోతుంది కదా, సెవెన్ సెవెన్ థర్టీ అయిపోతుంది. అంతటితో క్లోజ్ అనమాట, ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోతారు. సో మా గ్రామ దేవత పోలేరమ్మ. సో ఈ టెంపుల్ని చాలా రీసెంట్ టైమ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు, like five six years back అన్నమాట. కానీ ఇక్కడ ఒక వేప చెట్టు ఉండి ఒక చిన్న రాయి ఉండి అలా ఉండేవాళ్ళు. బట్ అది చాలా సంవత్సరాలుగా వస్తుందన్నమాట. ఈ మధ్యకాలంలో దాన్ని రెనోవేట్ చేసి మంచిగా టెంపుల్ కట్టి ఇలా చేశారు. సో బట్టలు ఇచ్చేసే వాళ్ళవి అక్కడ పెడతారు, మనం తీసుకొచ్చుకునేటివి ఆవిడ దగ్గర పెట్టేసి మనకి ఇచ్చేస్తారనమాట. సో ఇలాగా ఊరందరూ చేసిన తర్వాత ఫెస్టివల్ అయిపోయినట్టే. ఇక్కడ మనం మనం పెట్టిన చీర, ఒక చీర మనం ఆవిడకి ఇచ్చాము, ఒక చీర మనం మళ్ళీ తెచ్చుకున్నాము. సో ఇక్కడ అమ్మ ఏం చెప్తుందంటే దేవతకి చాలా కళ్ళు ఉంటాయి, తల ఓపెన్ చేసి ఒక్కొక్క పాయి తీయంగానే వెయ్యి వెయ్యి కళ్ళు ఉంటాయి ఒక్కొక్క పాయికి అని, అంత పవర్ఫుల్ అని చెప్తుంది అనమాట. అందరూ మాకులాగా ఐదు పండుగలు చేసుకోరు కాబట్టి సంక్రాంతిని మీరు మీ గ్రామ దేవతకి ఎలాంటి ఫెస్టివల్ చేస్తారు, అసలు మీ గ్రామ దేవత ఎవరు అనేది comment and let me know. గ్రామదేవత అంటేనే చాలా పవర్ఫుల్గా ఊరందరినీ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు అంటారు కదా. సో అందుకని మీరు కూడా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి మీ గ్రామ దేవత ఎవరు అనేది. సో మేము ఇక్కడ వచ్చేసిన తర్వాత ఫస్ట్ డుంబుగాడికి పొంగల్ పెట్టిందమ్మ, మళ్ళీ వాడు మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా. తర్వాత మేము తింటున్నాం, దానికి కూడా మళ్ళీ వాడు వస్తున్నాడు. తర్వాత అమ్మ ట్యాబ్లెట్ వేసుకుంటుంది. This is the routine అన్నమాట. రోజు ట్యాబ్లెట్లు వేసుకోవడం. కొంచెం హెల్త్ పాడైతే ఇలానే ఉంటుంది కదా, అందుకని హెల్త్ పాడవకముందే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. I hope మీరంతా జాగ్రత్తగా ఉన్నారు అని. బట్ if in case ఏదన్నా కొంచెం తేడా చేసింది అంటే వెంటనే మెడికేషన్ తీసుకోండి. ఇదంతా అయిపోయిన తర్వాత అమ్మ శారీ మార్చుకొని ఫస్ట్ నాకు దిష్టి తీస్తుంది, దాని తర్వాత మా డుంబుగాడికి దిష్టి తీస్తుంది. నా తీసేటప్పుడు వాడు మధ్యలో వస్తాడు, వాడు తీసేటప్పుడు మాత్రం వాడు మన చేతిని అందుకోవాలని చూస్తాడు కొరకటానికి. సో బట్ కొరకడు anyways. So this is how we celebrated the festival. అమ్మ జుట్టు గురించి అది అప్డేట్ అంతే ఈ vlog. Thank you so much for watching. Please like, share and subscribe to my channel. ఏదన్నా ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో చెప్పండి. See you in the next vlog.